ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మాదిగలు, మాదిగ ఉపకులాల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన ఆగస్టు 1 నుండి వర్గీకరణ కోసం మాదిగ, మాదిగ ఉపకులాలను అందరినీ సమీకరించి ఈ బిల్లు పెట్టేంత వరకు నిరంతరం ప్రయత్నం చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు దామోదరన్న గారికి మరి ప్రత్యేకమైన నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. సమాన హక్కులు, సమాన న్యాయం కలగాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ గారు అయితేనేమి, ఖర్గే గారు అయితేనేమి ఇచ్చిన మాట ప్రకారంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట తప్పకుండా ఈరోజు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగే విధంగా మరి అలా అసెంబ్లీలో బిల్లు పెట్టిన విషయం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది ఈ వర్గీకరణ కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వాళ్ళను స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలను కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా మేము ఆదుకుంటామని చెప్పి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. దానికి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్నో సంవత్సరాలు వాళ్లకు ప్రత్యేకంగా వాళ్ళకు క్రీస్తు అయినటువంటి వాళ్లకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళ కుటుంబానికి కూడా మేమందరము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఎంతో మంది త్యాగాలు చేసిన త్యాగాల ఫలితమే మరి ఈ వర్గీకరణ అనే విషయాన్ని గుర్తించుకుంటూ రేపు జరగబోయే మన మాదిగలు, మాదిగ ఉపకులాలకు మంచి న్యాయం జరుగుతుందని చెప్పి నమ్మి కాంగ్రెస్ పార్టీ అందరికీ అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా ఫస్ట్ నుంచి కూడా ఇందిరాగాంధీ గారు ఉన్నప్పటి నుంచి కూడా మాదిగలకైతే ఎస్సీలకు అందరికీ కూడా భూములు పంచిన చరిత్ర, ఇండ్లు పంచిన చరిత్ర, రాజ్యాంగంలో హక్కులు కల్పించినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందనే విషయాన్ని గుర్తు చేసుకుంటూ ధన్యవాదాలు మరొకసారి ఈ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి, దామోదరన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా ఈరోజు ఒక చారిత్రాత్మకమైన దినము. ఎందుకంటే దాదాపు 50 సంవత్సరాలు దామోదర్ రాజనరసింహ గారి తండ్రి గారి నుంచి, రాజనరసింహ గారి నుంచి, తర్వాత అదేవిధంగా సదాలక్ష్మమ్మ, అనేక మంది పెద్దలు, మాదిగ జాతి, మాదిగ అనుబంధ కులాలు అందరూ కూడా ఈ వర్గీకరణ గురించి ఎంతో తపించిపోయారు. ఎంతో రోజులు మాకు అన్యాయం అవుతుందని అనేక ప్రభుత్వాల దగ్గర మొరపెట్టుకున్నా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కారు, దామోదర్ రాజనరసింహ గారు దీని యొక్క మొరను ఆలకించి ఈరోజు ఎన్ని కష్టాలైనా, ఎన్ని అడ్డంకులైనా అధిగమించి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును, షమీమ్ అఖ్తర్ ఇచ్చిన ఒక గైడ్ లైన్స్ ను దాన్ని ఈరోజు ప్రభుత్వము అసెంబ్లీలో బిల్లు ఆమోదం చేసుకునే విధంగా ఈరోజు చేసుకుందంటే ఆ చరిత్ర మీ రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి అమరుల కుటుంబానికి మొన్నటి మొన్న మేమందరం అన్నగుట్ల ఒక పెద్ద ఎత్తున వాళ్ళ కుటుంబానికి పాదాలు కడిగి మరి ఒక వాళ్ళ కుటుంబాన్ని రుణం తెచ్చుకునే విధంగా ప్రభుత్వంలో ఈరోజు స్కీమ్స్ కానీ ఏవి కానీ ఉన్నా ముఖ్యమంత్రి గారు ఇప్పుడే అనౌన్స్ చేశారు. అవన్నీ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి అదేవిధంగా అమరుల ర్యాలీ కూడా చేస్తాం. అమరుల స్తూపము, వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన ఇల్లు, జాగలు, ఉద్యోగాలు ఏవి కావాలన్నా అవన్నీ కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ తెలియజేస్తూ భవిష్యత్ కార్యాచరణ అంతా కూడా మరి సప్లాన్ నిధుల గురించి, మరి లిడ్క్యాప్ నిధుల గురించి మరి ఈరోజు చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై రేవంత్ రెడ్డి గారు, జై దామన్న.
నుండి ఏదైతే వర్గీకరణ కావాలని ఎంతో మంది ప్రాణత్యాగం చేసి, ఎంతో మంది ఉద్యమాలు చేసి, మరి ఈ వర్గీకరణ అయితేనే మాదిగ, మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందనే విషయం గుర్తించి మరి ఈ ఉద్యమాలు జరిగిన విషయాన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఉద్యమాల నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా మరి ఆగస్టు 1 నాడు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి మాదిగలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి సుప్రీంకోర్టు తీర్పుని అనుసరించి వెను వెంటనే ఒక గంట లోపల అసెంబ్లీలో ఈ దేశంలో ఎక్కడైనా అందరికంటే ముందు వరుసలుండి వర్గీకరణ చేస్తారని చెప్పి మరి ఈరోజు మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మరి అట్లే విధంగా మరి ఎమ్మెల్యేలు అందరూ కూడా మరి ఏకగ్రీవంగా ఈ వర్గీకరణ తీర్మానానికి అమలు చేసినందుకు ఈ ఎమ్మెల్యేలకు, ముఖ్యమంత్రి గారికి, మరి దామోదరన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మాదిగ జాతి మొత్తం కూడా మరి రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎంతో మంది మరి ఇన్ని సంవత్సరాల నుంచి సుదీర్ఘ సుదీర్ఘ పోరాటం చేసిన తర్వాత సాధించుకున్నటువంటి విషయాన్ని గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. మాదిగలు, మాదిగ ఉపకులాలకు మరి ఈ రోజు స్వతంత్రం వచ్చిందనే విధంగా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. మా జాతి మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి, దామోదరన్నకు రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మాట్లాడు, మాట్లాడు.
50 సంవత్సరాల కల, 30 సంవత్సరాల దండోర ఉద్యమం.
ఎంతో శుభ పరిణామం. ఇవాళ దాదాపు 50 సంవత్సరాల కలను మాదిగ, మాదిగ అనుబంధ కులాల ఒక స్వప్నము నెరవేర్చింది. ఈరోజు అనేక మంది పోరాటాలు చేశాము. ఇదే బాబు జగజీవనరామ్ స్టాచ్యూ మధ్యలోనే రోడ్ల మీద పండుకొని ప్రభుత్వం దగ్గర ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపట్టాం.
కానీ ఆనాడున్న పరిస్థితులను బట్టి ఏ ప్రభుత్వం కూడా మాలలకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు, వాళ్ళు కూడా మాకు వ్యతిరేకం కాదు. ఇది అన్నదమ్ముల యొక్క సమస్యను ఈరోజు పంచుకోవడానికి ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన ధర్మాసనం ఏదైతే జడ్జిమెంట్ వచ్చిందో దాని ఏకసభ కమిషను షమీం అఖ్తర్ గారికి ఇచ్చిన తర్వాత ఆ రిపోర్ట్ ఆధారంగానే ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు మరియు దామోదర్ రాజనరసింహ గారు, మా యొక్క మాదిగ, మాదిగ అనుబంధ కులాల ఎమ్మెల్యేలందరూ కూడా యావత్తు అన్ని పార్టీలు ఉన్నట్టు టీఆర్ఎస్, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, సిపిఐ కానీ అన్ని పార్టీలు కూడా ముక్త కంఠంతో 100కు 100% ఈ వర్గీకరణను సమర్థించి మాకు విజయోత్సవం ఇచ్చినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా మా యొక్క సంఘాల తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఇక ముందు ప్రతి పల్లె పల్లెన, గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీ మీద మన యొక్క రేవంత్ రెడ్డి గారి కృతజ్ఞత తెలియాల్సిన అవసరం ఉంది. దామోదర్ రాజనరసింహ గారి కృతజ్ఞత తెలియాల్సిన అవసరం ఉంది, తెలియజేసిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంయుక్తమై ఆయన యొక్క వివిధ కార్యక్రమాలు చేయాలని ఇక్కడ బాబు జగ్జీవన్ సాక్షిగా మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను.
మాదిగ తండ్రిని నేను. కాబట్టి 30 సంవత్సరాల ఏదైతే నిర్విరామ పోరాటం జరిగిందో అది ఈరోజు అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన మాదిగల మహాత్ముడు దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఇలా చట్టము రూపుదాల్చుకున్నందుకు మరి చాలా సంతోషంగా ఉంది. యావత్ జాతి సంబరంలో మునిగిపోతున్నది. అదేవిధంగా అమరుల యొక్క ఆశయం కూడా ఈ రోజు నెరవేరింది. వాళ్ళ యొక్క అమరత్వానికి ఈ రోజు అనేది ఆ రిజల్ట్ అనేది వచ్చింది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మా అమరవీరుల కుటుంబాల పట్ల మోత్కుపల్లి నరసింహ గారు ఎంతో శ్రద్ధ తీసుకొని మా కోసం కూడా దామన్న రాజ నరసింహన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి కన్విన్స్ చేస్తూ మా కుటుంబాలకు కూడా న్యాయం చేయాలన్నటువంటి సంకల్పం తీసుకున్నందుకు మోత్కుపల్లి నరసింహన్న గారికి కూడా కృతజ్ఞత చెప్తున్నాము. దామన్నకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాము. యావత్ జాతి సంబరాలు జరుపుకున్న రోజు కాబట్టి మాకు సంతోషంగా ఉన్నదని భావిస్తున్నాం.